ఇక్కడ డిపాజిట్ చేయండి, మేము ఇక్కడ కేసును ఎలా కోర్టులో చెప్పి ఆ ఎఫ్ఐఆర్ క్యాన్సిల్ చేయిస్తామంటే ఈ వ్యక్తి యాభై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేయించేసాడు. చేసిన తర్వాత ఇంకా కాల్ కట్ అయిపోయింది, ఇంకేమీ లేదు. ఆ తర్వాత ఈ అమ్మాయి రాత్రి వచ్చిన తర్వాత ఆయన చెప్పాడు ఈ విషయం. ఆవిడ వెంటనే నాకు ఫోన్ చేసింది, అంకుల్ ఈ విధంగా అయింది. వెంటనే ట్రేస్ చేసాము, అప్పుడు ఏ బ్యాంక్ నుంచి అకౌంట్లోకి వెళ్ళింది, ఏ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళింది. రాత్రి పదకొండు గంటలకు అక్కడ బ్యాంక్ మేనేజర్ని లేపి ఈ టోటల్ ట్రాన్సాక్షన్స్ అంతా రివర్స్ చేయించి మళ్ళీ యాభై ఐదు లక్షలు ఇతనికి పడేటట్టు చేశాం. దానికి కారణం ఏంటంటే ఆ అమ్మాయికి నేను తెలవడం, నా పరిచయం ఉండడం వల్ల ఈ విధంగా చేయగలిగాను. ఈ విధమైన పరిచయాలు ఏమీ లేకుండా ఎంతోమంది లక్షలు కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు ఈ మధ్య. ఎందుకంటే ఈ స్మార్ట్ ఫోన్ అన్నది మన శరీరంలో ఒక భాగం అయిపోయింది. ఇది లేకుండా బతకలేని స్థితికి వచ్చేసాము. రాత్రి పడుకునే ముందు అందరం దీన్ని జాగ్రత్తగా ఛార్జీకి పెట్టి పడుకుంటాం. ఎందుకంటే ఇది ఛార్జ్ ఉంటే మనం ఛార్జీలో ఉంటాం, ఇందులో ఛార్జ్ లేకుంటే మనం అయిపోతాం. కాబట్టి ఆ విధమైన డిపెండెన్స్ ఏర్పాటు అవడం వల్ల ఇందులో మన బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, మన అన్ని ట్రాన్సాక్షన్స్ ఇందులో ఉంటాయి. ఇంతకుముందు మన ఇళ్లలో దొంగలు పడేవాళ్ళు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో దొంగలు పడుతున్నారు, అంతే తేడా. కాబట్టి ఈ విధమైన ప్రక్రియలో జరిగే విషయాలే ఈ సైబర్ క్రైమ్స్. ఎందుకంటే ఈ సైబర్ ప్రపంచంలో మనం అంతా ఉండిపోయాం. కాబట్టి దొంగలు మనం ఎక్కడున్నామో తెలుసుకొని అక్కడ మన డబ్బులు తీసేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందువల్ల ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ మనకి ఇద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. Thanks.